హలో అండి, welcome back to our channel. ఇది టూ డేస్ వ్లాగ్ అయితే, అంటే బుధవారం రోజు ఈవినింగ్ది నెక్స్ట్ డే మార్నింగ్ది కలిపి అయితే చేశాను అనమాట. చాలా మంచి రెసిపీస్ అయితే చేశాను, వెరైటీస్ అయితే అదైతే మీతో షేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఇది వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు, కానీ ఇదైతే బుధవారం రోజు ఈవినింగ్ అనమాట. నైటు నేను వంట చేసిన తర్వాత ఈ వీడియో అయితే షూట్ చేశాను. అయితే రేషన్ రైస్ తెచ్చాను నేను. ఆల్రెడీ షార్ట్ వీడియోస్ ఈ త్రీ రెసిపీస్లలో కూడా చేసేసాను. రేషన్ షాప్లో సన్న బియ్యం ఇస్తున్నారు కదా, వాటితో రైస్ ఎలా అవుతుందో అని ఫస్ట్ టైం అయితే వంట చేశాను అనమాట. ఎప్పుడు పిండి వంటలకు ఇడ్లీ దోశకే మాత్రమే వాడతాను రైస్. ఈసారి అయితే వంట బగారా రైస్ అయితే చేశాను, వెజిటబుల్స్ అన్నీ వేసి. ఇది ఎండు చేపలు చింతపులుసు వేసి అయితే కర్రీ చేశాను, చాలా బాగుంటుంది. సమ్మర్లో మా అమ్మ చేసేది.
అన్నమాట.
సమ్మర్లో ఏం కూరగాయలు ఉండవు కదా, అప్పుడైతే చింతపులుసు ఉల్లిగడ్డలో ఇలా ఎండు చేపలు వేసి అయితే చేసేది. ఇంకా మామిడికాయ పచ్చి పులుసు కూడా చేసేసాను. అవి కూడా మూడు రెసిపీస్ కూడా మన షార్ట్ వీడియోస్లో ఉన్నాయి, చూసేయండి మరి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. చాలా మంచి రెసిపీస్, చాలా వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
బాగున్నాయి.
ముందుగా అయితే రైస్ కడిగేసి పెట్టేసాను అనమాట. ఇక్కడ ఆయిల్ డీప్ ఫ్రై కోసం పెట్టాను, ఎందుకంటే ఇవి ఉగాది రోజు భక్షాల కోసం అయితే పూర్ణం ఎక్కువగా చేసుకున్నాం కదా. అయితే భక్షాలు టూ డేస్ చేసిన తర్వాత కొంచెం పూర్ణం ఉంచాను అనమాట, పక్కన పెట్టేశాను ఫ్రిడ్జ్లో. దోశకి పిండి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. అందులోంచి కొంచెం తీసైతే పూర్ణం బూరెలు అయితే వేస్తున్నాను. అయితే ఈ పూర్ణం బూరెలు అయితే మాకు తెలంగాణ సైడ్ అయితే ఎవరు చెయ్యరు, మాకు తెలియదు కూడా. అయితే నేను ఆంటీ వాళ్ళ ఇంట్లో రెంటుకున్నప్పుడు ఆంటీ అయితే నాకు నేర్పించిందనమాట. ఆంటీని అడిగి తెలుసుకొని నేర్చుకొని చేసేదాన్ని ప్రతి రెసిపీ కూడా. అయితే అన్నం అయితే అయిపోయింది. ఇప్పుడు పల్లి చట్నీ కోసం దోశ చేద్దాం చెప్ అని చెప్పి పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. పల్లీలు వేయించుకొని ఒక పది పదిహేను నిమిషాలు చల్లారబెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. చట్నీ వేడివేడిగా చేస్తే అస్సలు బాగోదు. పల్లీలు అయితే వేయించుకున్నాను కదా, సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే, ఎక్కువసేపు వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తాయి పల్లీలు. దాంతోపాటు పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి, పల్లీలు, సాల్టు, వెల్లుల్లిపాయలు అన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవడం. ఈ చట్నీకి వాటర్ వేస్తున్నాను కదా, ఇప్పుడైతే మిక్సీ పట్టేశాను. పట్టేసిన తర్వాత చట్నీ చూసారు కదా, ఇలా మెత్తగా పట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. పల్లీ చట్నీ కోసం అయితే పోపు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పోపు యాడ్ చేసింది అయితే క్లిప్ అయితే మిస్ అయ్యింది. పోపు అయితే రెడీ చేస్తున్నాను కదా, కొద్దిగా ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో ఎండు మిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, శనగపప్పు వేస్తున్నాను నేను. కొద్దిగా వేసి వేయనట్టుగా పసుపు అనమాట. ఈసారి కొంచెం ఎక్కువ వేసాను, కొంచెం ఎల్లో కలర్గా వచ్చింది కదా. ఇది మొత్తం కలుపుకుంటే కొంచెం సరిపోతుంది. ఇప్పుడైతే దోశ వేయడానికైతే పెనమైతే చూపిస్తున్నాను కదా, ఇదైతే హీట్ ఎక్కిపోయింది. ఉల్లిపాయతో ఆయిల్ వేసి అయితే ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తున్నాను. ఐరన్ ప్యాన్లో మనము దోశ ప్రిపేర్ చేసేటప్పుడు ఎక్కువ హీట్ లేకుండా చూసుకోవాలి. నార్మల్ హీట్ ఉన్నప్పుడు మనం దోశ వేసుకున్న తర్వాత కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోతుంది.
ప్రతిసారి ఇలా ఉల్లిపాయ రుద్దుకుంటే మనకు దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. హోటల్లో వేసినట్టుగా పలుచగా చాలా బాగుంటాయి, కరకరలాడుతూ వస్తాయి. ముందుగా మనం దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పిండి తర్వాత కొంచెం ఆయిల్ అయితే స్పూన్తో వేసేసుకున్నాను, చూసారు కదా. మిగతా దోశలు కూడా ఇలాగే వేసుకోవాలి. మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. నెక్స్ట్ మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తాను. దోశలు అయితే వేసేసి పిల్లలకి ఇచ్చేసాను. చట్నీ కూడా వేసాను, ఆల్రెడీ ప్రిపేర్ చేశాను కదా. ఇప్పుడైతే పూర్ణం బూరెలు అయితే వేసిన వీడియో అయితే ఈ క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ముందే చేసేసి పిల్లలకైతే పెట్టేశాను, ప్లేట్లో చూసారు కదా. అయితే ఒక్కొక్కటిగా ఇలా దోశ బ్యాటరీలో ఇలా ముంచుకొని అయితే శనగపిండి ముద్దల్ని ముంచుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఫస్ట్ అంటుకున్నట్టుగానే ఉంటాయి, తర్వాత మనం రెండు వైపులా కాల్చిన తర్వాత ఇలా గరిటెతో కొంచెం గట్టిగా అంటే మనకు ఊడిపోతాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇవి మంచి గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని ఇవి తీసేసుకుంటే సరిపోతుంది. టిష్యూ పేపర్లో వేసుకుంటాను నేను కంపల్సరీగా, ఆయిల్ అంతా పీల్చేస్తుంది కదా అందుకోసం అని చెప్పి. మిగతావన్నీ కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోవాలి, చూసేయండి మరి. చూసారు కదా, పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు అనేవి రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడైతే కర్రీ కోసము ఆయిల్ వేస్తున్నాను గిన్నెలో. ఎప్పుడు మసాలా వేసి చేస్తాను కానీ ఈసారి ఎప్పుడు రొటీన్గానే ఉంటుంది కదా అని శనగపప్పు అయితే వేసి చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్, శనగపప్పు పది నిమిషాలు నానబెట్టుకున్నది ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే క్యాప్సికమ్ తొందరగా ఫ్రై అవుతుంది. మూత పెట్టేసుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇందులో సరిపడా ఉప్పు, కారము, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా ఉంటే వాటిని కూడా వేసేసుకొని ఒక పది నిమిషాలు అయితే ఫ్రై చేసుకుంటే మనకు క్యాప్సికమ్ శనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనకు కొంచెం వాటర్ లాగా కావాలి అనుకుంటే, గ్రేవీ లాగా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఫ్రై లాగా చేశాను కదా, అందుకే ఇలా చేశాను. ఇంతకీ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేసి సబ్స్క్రైబ్.